పల్లి జిల్లా దేవరాపల్లి మండలంలోని అక్రమ చేపల చెరువులు వ్యాపారం అనేటువంటిది విచ్చలవిడిగా జరుగుతూ ఉంది ఈ మండలం అనేటువంటిది ఆసామాస మండలం కాదు ఈ రాష్ట్రంలోనే పేరుందినటువంటి ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ మంత్రి గూడు ముత్యాలేడు ఉన్నటువంటి మండలం ఇది ఈ మండలంలోని ఏ ఒక్క చెరువుకి కూడా అనుమతులైనటువంటివి లేవు ఈ చెరువులో అక్రమంగా చేపల పెంపక జరుగుతూ ఉంది ఈ చేపలన్నీ కూడా ఇతర రాష్ట్రాల్లోని ఇతర దేశాల్లోని నిషేధించినటువంటి చేపల్ని ఇక్కడ తీసుకొచ్చి పెంపకాలనేటువంటివి ఇక్కడ జరుపుతూ ఉన్నారు ఈ చేపలకి పశుమాంసం అదేవిధంగా చనిపోయినటువంటి గొర్రెలు కోళ్ళు వ్యర్థ పదార్థాలు తీసుకొచ్చి పెంపకాలన్నటువంటివి జరుగుతూ ఉన్నాయి ఇక్కడ మనం చూడొచ్చు చచ్చిపోయిన కోడిని ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ ఎటువంటి జరిగింది అక్కడేమో చనిపోయినటువంటి గొర్రెల్ని తీసుకొని వచ్చి మేకల్ని ఈ చెరువులంతా వేసి పశువు ఇక్కడ చేపలన్నటువంటి పెంపకం చేస్తూ ఉన్నారు దీని మీద గతంలో అనేక సార్లు ఈ ఫిషరింగ్ అధికారులకి జిల్లా కలెక్టర్లకి ఫిర్యాదు చేశాం కానీ వాళ్ళకి నిమ్మక నీరేస్తున్నట్టు వాళ్ళు మామూలు కప్పు ఈరోజు పొత్తులకి మేము అని చెప్పేసి నిస్సాహిస్థితిలో ఈరోజు అధికారులు ఉన్నారని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు ఇది అత్యంత దుర్మార్గం అనేటువంటి చర్య ఈ చేపల చెరువులకి దా రైవాడ ఇరిగేషన్ నీళ్ళు అటువంటివి ఈరోజు వాడుకుంటా ఉన్నారు ఇరిగేషన్ నీళ్ళు ఇక్కడ ఏమో రైతులకి ఏమో తాగడానికి నీళ్ళు లేవు పశువులకు నీళ్ళు లేవు రైవాడ పంట పండించుకొని రైతులకి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు కానీ చేపల చెరువులకు మాత్రం విచ్చల విడిగా ఇరిగేషన్ నీళ్ళు అనేటువంటి పెట్టుకొని ఇక్కడ నీళ్లు నింపుకొని వాళ్ళు చేపల పెంపకం జరుగుతున్నారు రైతులకి ఈరోజు డబ్బులు ఆశ చూపించి వాళ్ళకి లీజులకి డబ్బులు ఇచ్చి వాళ్ళ భూమిలన్నీ కూడా చేపల చెరువు కింద మార్చేసి వాళ్ళ రైతులను కూడా ఈరోజు మోసం చేసి అనేక మంది చేపల చెరువు యజమానులు కూడా ఇక్కడ దుకాణాలు సరిసినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి కానీ ఇది మంత్రి గారికి తెలుసు కానీ మంత్రి గారికి తెలిసినా కానీ ఇక్కడ కనీసం పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు ఆయన బినామీల పేరు మీద అనేక ఆయనకు కూడా అనేకటువంటి చేపల చెరువులు ఉన్నాయి గతంలోనూ కూడా ఆయన్ని క్యాట్ పిస్ పిలిచేవారు ఆయన కూడా క్యాట్ బహిర్గంగా పెంచినటువంటి సందర్భాలు ఉన్నాయి ఆయన మండలంలోనే ఇటువంటి దుర్మార్గమైన పరిస్థితులు ఉంటే ప్రజల ప్రాణాలకు లెక్కే ఉంటుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ప్రజల ప్రాణాలకు ఇక్కడ లెక్కలేదు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతుండ్రు ప్రజలు ఈ చేపలు తిని ఈ కింద ఈ పొలాలకి నీళ్ళు వెళ్ళి పశువులు చనిపోయి ఆ చుట్టుపక్కల కళ్ళాల్లోనే పెంచుకున్నటువంటి నాటుకోళ్ళు కుక్కలు తినేసి ఆ విధంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈరోజు రైతాంగం ఎదుర్కొంటూ ఉన్నారు ఈ ప్రాంతం రైతులు చెప్పుకోలేక మంత్రి గారికి భయపడి అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు కాబట్టి ప్రభుత్వం అధికారులు స్పందించి ఎంట్లయ్యి ఈ చేపల చెరువులు డిస్పెంటర్లు చేయాలి ఆ డిస్పెంటర్లు చేసి మొత్తం పశుమాంసం గొర్రెలు అదేవిధంగా చిక్కును వ్యర్థ పదార్థాలు వేసి పెంచేటువంటి చేపల యజమానులపై క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళు జైల్లో పెడితే తప్ప ప్రజల ప్రాణాలకి ఈరోజు విలువ ఉండదు లెక్క ఉండదు కాబట్టి ప్రజల ప్రాణాలు కాపాడండి అని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తాం